నా తమ్ముడు లాంటి వాడు చలపతి, చాలా మంచి ఆర్టిస్టు, మంచి డైలాగ్ ఆర్టిస్టు. మొట్టమొదటి అవకాశం నేనే ఇవ్వడం జరిగింది చలపతికి. నా సినిమా నా దర్శకత్వంలో దేశద్రోహులు సినిమా తీయడం జరిగింది. ఆ టైంలో ఇతను చూసి, ఇతను నడవడికలు చూసి ఈ క్యారెక్టర్ అయితే నువ్వు బాగుంటుంది ఇచ్చాను. ఆ సినిమాలో కూడా చాలా బాగా ఆడింది. అది మలయాళంలో పెద్ద సూపర్ డూపర్ హిట్ ఆ సంవత్సరం. ద్రావిడ నేను డబ్ చేశాను. ఆ ప్రొడ్యూసరు మళ్ళీ ఆ సినిమా డబ్ చేసాక అదే సినిమాకి ఒక ఫైవ్ ల్యాక్స్ కొన్నాడు నా దగ్గర నుంచి. డెబ్బై ఐదు లక్షలు వచ్చింది లాభం. దాంతో మమ్ముటీను మోహన్ లాల్ తోటి ఇద్దరు ఇద్దరితో సినిమాలు తీశాడు. మళ్ళీ మా ఇంటికి వచ్చి నా నాకు దండం పెట్టి, నా కాళ్ళకు దండం పెట్టి ఒక ఇరవై ప్రింట్లు రాయించుకెళ్ళాడు. ఆ రోజు నా ప్రొడ్యూసరు సంతకం పడితే కానీ ఎక్స్ట్రా ప్రింట్లు తీయడానికి వీల్లేదు. అలాంటి చలపతికి మళ్ళీ ఈ డైరెక్టర్ వైఆర్ చౌదరి ఒక హీజ్ the director come ఒక స్పెషల్ కైండ్ ఆఫ్ రోల్ దీంట్లో చేశాడు. అది చెప్పకూడదు, అది మీరు చూస్తేనే థ్రిల్ ఫీల్ అవుతారు. ఒక విచిత్రమైన తమాషాల ఒక ఒక యాక్షన్ పిక్చర్. అదే అంటే నేను నేను చెప్పడం కంటే మీరు చూసి తెలుసుకుంటేనే అది బాగుంటుంది. రెగ్యులర్గా వచ్చే యాక్షన్ పిక్చర్ కాకుండా different type of action picture, but good action picture. మీరు స్టిల్ చూస్తున్నా తెలుస్తుంది దాంట్లో ఇదేదో దీంట్లో ఏదో కథ డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్ స్టోరీ అనేది. అది నేను చెప్పడం కంటే మీరు చూసే ఫీల్ అవ్వాలి. తప్పకుండా ఈ సినిమా తప్పు చేయదు అని నాకు అనిపిస్తుంది. నేను కూడా సినిమా చూడలేదు కాబట్టి, ఏమైనా ఇప్పుడు పోస్ట్ రిలీజ్ కాబట్టి ఇది ఇంట్రొడక్షనే. ఇంకా సినిమాలో చేయాల్సిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది కదా, అది చేసి ten percent balance ఉంది.
Ten percent ten percent
అది అయిపోతే వీళ్ళు సినిమా రిలీజ్కి రెడీగా ఉంటారు. సో మా చలపతిని, ఇవార్ చౌదరిని మీరు ఎంకరేజ్ చేసి సినిమాని తప్పకుండా మంచి హిట్ చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
Chowdary film film first time movie direction చేస్తున్నాను. ఈ మూవీ సెవెంటీన్ ఇయర్స్ నుండి లేడీస్ జెంట్స్కి మొదలు పెడితే కనుక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు ఆల్ ఏజెస్ వాళ్ళకు అందరికీ ఉపయోగపడే విధంగా, అందరికీ ఒక కనువిందు చేసే విధంగా ఈ మూవీని చూపిస్తున్నానండి. మా మూవీని చూసి అందరూ కొంచెం మాకు ఆదరించగలరని మనం చేస్తున్నాం.
అందరికీ చాలా thanks అండి. ఈరోజు మా అన్నయ్య, నాకు సొంత అన్నయ్య లేడు, తమ్ముడు ఉన్నాడు. నాకు ఊహ తెలిసి నుంచి ఇరవై ఏళ్ళుగా అన్నయ్య నాకు బాగా మంచి సొంత అన్నలాగా నాకు ఆయన ఇంట్లో పెరిగిన వాడిని. తర్వాత హైదరాబాద్కి వచ్చాను. అక్కడ అన్నయ్య నాకు అకామిడేషన్, అక్కడి నుంచి ఎదిగిన వాడిని. అన్నయ్యని చూసే సినిమా ఫీల్డ్లో నాకు భానుచంద్ర గారు అంటే చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు పిలిచినా ఎక్కడ ఏది ఉన్నా సరే ఆయన ఆయన చూసే యాక్షన్ కానీ డైరెక్ట్ డెలివరీ కానీ నేర్చుకునేవాడిని నేను సినిమా ఫీల్డ్. అలాగా అన్నయ్య గారు దేశద్రోహంలో ఒకరోజు సడన్గా నా సినిమాలో నువ్వే వన్ ఆఫ్ the villain రా, నువ్వు ఎలా చేస్తావో నాకు తెలుసు, నేను చెప్పింది నువ్వు చేయని చెప్పి చెప్పాడు. అలాగే చేయించాడు. ఆ తొలి డైరెక్షన్ దేశద్రోహులు చాలా బాగా ఆడింది కూడా. అన్నయ్య music director, director, hero, all all rounder. ఇంకా ఆయనకి మంచి అనుభవం. ఇదే కాకుండా కరాటే బ్లాక్ బాస్టర్ కూడా. సో చాలా సినిమాలు నాకు గురించి భానుచంద్ర గారు అంటే వరల్డ్ వైడ్ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది గ్రేట్ యాక్టర్. అన్నిటికన్నా మించి నిండుకు పలికేవాడు నేనున్నానని ఒకటి ఉంటే చాలు, ఆయనే భానుచంద్ర గారు. వాస్తవానికి తెలుసు, నిండుగా మాట్లాడతాడు. ఏ దానికి ఎవరన్నా పోతే సినిమా అందరూ పరిచయం మన వాళ్ళు అని ఫీల్ అయ్యే మనిషి. అందుకని నేను హీరో అనేది జస్ట్ తెర మీద హీరో కాదండి, one of the important role దీంట్లో చేస్తున్నాను. డైరెక్టర్ రమణ చౌదరి గారు నాకు ఇందులో ఒక పిలిచి విలన్ విలన్ అంటూ లాస్ట్లో మీరు వన్ ఆఫ్ the hero అండి అన్నారు. సరే హీరో కాదండి, ఏం క్యారెక్టర్ చెప్పండి నేను చేస్తాను అన్నాను. ఇచ్చాను, సబ్జెక్ట్ చెప్పాడు, విన్నాను. సరే వండర్ఫుల్. నేను చెప్పడం కన్నా సినిమా చూస్తే మీరే చెప్తారు. వ్యూహానికి ప్రతి వ్యూహం ఇదే సినిమా టైటిల్ అండి. కాబట్టి దీనికి ఇంకొక దాని గురించి కాదు, సినిమా ఆయన తీసి కష్టం రాత్రింబవళ్ళు డే అండ్ నైట్ షూట్ చేశాడు. నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఓన్లీ టెన్ పర్సెంట్ ఉంది. తొందరలో అది రిలీజ్ చేస్తారు. ప్రమోషన్ కూడా దీన్ని కొంచెం బాగా చేయాలని ప్లాన్ చేస్తున్నారండి. తప్పనిసరిగా దీంట్లో నాకు ఇచ్చిన క్యారెక్టర్ ఇంకా ఎన్నో క్యారెక్టర్లు కూడా చాలా బాగా చేశారు. మొన్నే నేను ఎడిటింగ్ డబ్బింగ్కి వెళ్ళినప్పుడు చూశాను, నేను చాలా కష్టపడి చేశారు. ఆయన కూర్చొని ప్రతిదీ కూడా scene by scene scene by scene dubbing చెప్పిస్తూ వాయిస్లన్నీ కూడా ఎలాంటి వాయిస్లు చెప్పించాలని కూడా ఒక్కొక్కటి చూసి ఏ డిఫరెంట్కి తొలి సినిమాకి దానికి నాకున్న అనుభవంతో ఎందరో స్టార్లతో నేను కష్టపడి చేసి వచ్చాను అన్నయ్య ఆశీర్వాదంతో. కాబట్టి ఈ సినిమాని ప్రేక్షకులు మీరు లేదే మేము లేము. కాబట్టి ఈ సినిమాని దయచేసి మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరిగా నా పేరండి సతికి పతి, పాటకు శృతి, మనిషికి మతి, అదేనండి చలపతి. నా పేరు చలపతి అండి. మీరు ఆదరిస్తారని, నటుడిగా నన్ను ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఈ వ్యూహానికి ప్రతి వ్యూహానికి మీరందరూ వెళ్ళి చూస్తారని థియేటర్కి వెళ్ళి సెలవు తీసుకుంటూ మీ చలపతి జై హింద్. సినిమా నేను ఇంతకుముందు ఫస్ట్ సినిమా నాది దేశద్రోహులు అన్నయ్య గారు ఇచ్చారు. అందుకే ఈరోజు కూడా తొలిసారిగా బాలుగారు ఆశీర్వాదం అన్నయ్య గారు భానుచంద్ర గారి the great actor మా అన్నయ్య ఆశ నాకు అన్న కాకపోయినా అన్నయ్య లాంటి వ్యక్తి నేను భావిస్తాను. ఇప్పుడు ఎందరో ఉన్నారు అనుకుంటుంటాను, ఏ మేము నటుడుగా నా కొడుకు ఇంట్లో పెరగలేదు, నేను పెరిగే తిన్నా ఎన్నో చే ఎన్నో చేసాను, నాకు కార్లకి తిప్పే వెళ్ళాం తిరిగాం రా పదవాళ్ళు. ఇప్పుడు నాకు సినిమా చేస్తే నువ్వు బాడీని కాపాడుకో, జాగ్రత్తగా ఉండు, నువ్వు బాగుండాలి అని నాకు ఇన్స్పైర్ ఇస్తూ ఎప్పుడు ముందుకు తీసుకుని ఆ ధైర్యం. అందుకే అన్నయ్య వచ్చాడంటే ఆస్తి మాకు ఆయన ఏమి ఇవ్వకపోయినా వస్తారు చక్కగా కూర్చొని సెలవులు వచ్చి ఏం చేస్తే, ఎందుకంటే ఆప్యాయత ఆయన ఎవరు నేనే కాదు, ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా చక్కగా స్మైల్గా మాట. అందుకే ఎప్పుడు చూడు మనిషి భానుగారు స్టూడెంట్కి పెట్టను, గూఢాచారికి పెట్టను, మా భానుగారు ఎప్పటికీ number one. Yes, this is truth, నిజం ఒప్పుకోవాలి. ఎందుకంటే తెర అనేది వేరు, రియల్ లైఫ్ ఇది, ఇది రియల్ ఇది. భానుచంద్ర గారికి ఎన్నో సినిమాలు నేను రజనీకాంత్ గారు గ్రేట్ యాక్టర్, మా గురువు గారు, నరసింహ, లింగ కథానాయకుడు, అలాగే పోకిరి, భరత స్పైడర్, లెజెండ్, ఇట్లాగా చెప్పాలంటే ఎన్నో సినిమాలు చేతిలో చేసి చెప్పు మోహన్ బాబు గారి అడుగులను కొన్ని వివరాలు చేసుకుంటూ అనుభవాలు తెచ్చుకుంటూ ఇలా ముందుకు అడుగు అడుగున ముందుకేసి ముందుకెళ్తున్నానండి. కాబట్టి టాలెంట్ ఏముంది, టాలెంట్ ఉంటే ఎవరు చూసింది అదే. దాంతోపాటు మనిషి వ్యక్తిగతంగా చూస్తారు, ఎలాంటి వాడు, ఆహారం ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారు, కరెక్టా కాదు అని చూస్తారు. కాబట్టి నటన కోసం ప్రతిభ ఉంటేనే, ప్రతిభతో పాటు సంస్కారం, మాట తీరు ఇవి కూడా మనకి ఒక లెక్క కింద వస్తుంది. కాబట్టి ఇలా ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఏదో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో చూసి మోసపోకుండా, బట్ ఎవరో ఒకరు మాత్రం వస్తారు. నేను అందుకే ఒక చివరిగా చెప్పి ముగిస్తాను, జనానికి మేలు చేయాలంటే దేవుడు గుడిలో నుంచి రాడు, జనంలో నుంచే వస్తాడు. అలాగా ఎవరో ఒకరు అన్నయ్య ఆ రోజు చేపట్టే తొంభై ఐదులో ఆ వేషాన్ని మేము పది మందికి చూపిస్తూ ముందుకు వస్తూ ఏదో ఒక రోజు రాకపోవడం అనుకుంటే రమణ చౌదరి గారు డైరెక్టర్ నన్ను పిలిచి మీకు విలన్గా ఇవ్వడం లేదు, సంతోషం అండి, వేరే వాళ్ళు పెట్టుకుంటే లేదండి హీరోగా ఇవ్వడం, హీరో అనే పేరు ఎత్తకండి, ఎంతో పెద్ద మహానుభావులు ఉన్నారు, ఒక మంచి వేషం దర్శక దాన్ని అలాగే నేనేంటి హీరోని కాదు కానీ ఒక వేషం ఇచ్చినప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా చేయగలను నేను మాత్రం ఆత్మస్థైర్యం నాకు. నేను చేసింది కరెక్టా కాదని టెస్ట్ చేసుకో, పెట్టుకో, ఎందుకంటే నువ్వు ఫీల్ అవ్వకూడదు. బాగా చేయకుండా లొకేషన్కి వచ్చిన తర్వాత ఏ ఏంది ఇలా అనుకో అనుకోకూడదు. అది నా లక్ష్యంగా చేస్తూ ఈరోజు అన్నయ్య ఆశీర్వాదం, వారి ఆశీర్వాదం ముందుకు తీసుకుంటూ ఇలా ముందుకు వస్తున్నాను. ప్రేక్షకులు మెయిన్గా నాకు కావాల్సింది ప్రేక్షకులు, వారి యొక్క బ్లెస్సింగ్స్ లేనిది ఎవడు ముందుకెళ్ళరు. కాబట్టి నాకు కావాల్సింది దర్శకులు, ప్రొడ్యూసర్లు, The great actor Bhanuchander గారు మా అన్నయ్య ఆశీస్సులు. అలాగే సుమన్ గారు నాకు ఇష్టమైన మనిషి, మహామనిషి. ఆయన కూడా ఎన్నో సినిమాలు ఆయన కూడా అయ్యప్ప స్వామి కటాక్షం హీరోగా అన్నయ్య ఆయనే నాకు హెల్ప్ చేశాడు. రెండు మూడు సినిమాలు అన్నయ్యతో విలన్గా చేశాను. ఆయన కూడా నాకు వెరీ గుడ్, బాగా చేస్తున్నాం, పైకి రాను, గాడ్ బ్లెస్ you అని చెప్పి ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి మీ ప్రేక్షకులు మీ అంతా ఇది కూడా మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని బాగా చూపించి మీకు నచ్చితే మాకు హెల్ప్ చేయండి. జీవితంలో మనిషిగా మళ్ళీ ఎప్పుడు పుడతామో లేదు, ఒక మనిషిగా ఒక నటుడిగా పుట్టి నటుడిగా చావాలని నా ఉద్దేశం. జై హింద్. మీ మీరందరూ కూడా నాకు ఇంతసేపు మాట్లాడి నా కోసం మీడియా తీసుకుని మీడియా ద్వారా కొంచెం పబ్లిసిటీ చేస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ చలపతి.
ఈరోజు ఎంతో శుభదినం. ఈ టైము చాలా మహోన్నతమైన పౌర్ణమి గడియలు సమీపించిన వేళ ఎంతో శుభదినం. మా మిత్రుడు చలపతి గారు తొలిసారిగా హీరోగా ఎన్నో ప్యాడింగ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు ఆర్టిస్ట్గా గుర్తింపు పొందిన హీరోగా ఇష్టం లేకపోయినా డైరెక్టర్ రమణ చౌదరి గారు ఆయన యొక్క ప్రేమయంతో ఈ సినిమాలు చేయాలన్నా నువ్వు చక్కగా గట్టిగా చేయాలి, నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాను అని గట్టిగా పట్టుబట్టి అన్నా కూడా ఇష్టపడకపోయినా ఆ కథ చెప్తే రమణ చౌదరి గారు కథ చెప్పిన దాని మీద మన చలపతి గారు ఎంతో విని ఎంతో స్పందించి సరే ఈ కథ అంతా బాగానే ఉంది, నువ్వు అడిగావు కాబట్టి నేను చేస్తాను అని ఆ ప్రకారంగా ఈ సినిమా ఒప్పుకోవటం. Super good film arts movie banner పై వ్యూహానికి ప్రతి వ్యూహం అనే చిత్రం నిర్మిస్తున్న పూర్తయిన సందర్భంగా తొంభై పర్సెంట్ పూర్తయిన సందర్భంగా ఇంకా టెన్ పర్సెంట్ అది ఆటోమేటిక్గా టూ త్రీ డేస్లో అయిపోతుంది. అయిపోగానే ప్రేక్షకులకు ముందుకు ఈ వ్యూహం అనేది ఏంటి, వ్యూహానికి ప్రతి వ్యూహం అంటే ఏంటి, ఆ దాని యొక్క నిదర్శన, దాని యొక్క తీరి ఈ నోటి మాటలతో చెప్తే సరికాదు. అది ప్రతి ప్రేక్షకుడు థియేటర్లకు వెళ్ళి ఆ సినిమా చూస్తే దాని దాంట్లో ఉన్న ఆంతరికంగా విధానం ఎంత కనువిప్పు కల్పించుద్దో మనకి. అందుకని తక్షణమే మనం ఈ సినిమా రిలీజ్ అయిన రోజు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు రిలీజ్ అయ్యింది అనేది మనం చూసేదానికి తహతహలాడే తీరిక మనం ముందుకెళ్ళాలని, ఈ సినిమా విజయవంతం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పండి.
ఈ సినిమా అఖండ విజయం సాధించి విజయవంతం బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టుద్దని నేను నా యొక్క పూర్తి విశ్వాసంతో నేను చలపతి గారికి ఆశీర్వదిస్తూ, అట్లాగే మా రమణ చౌదరి గారి డైరెక్టర్ గారికి ఆయనకు ఎన్నో విజయాలు చేకూరాలని, అట్లాగే మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఇట్లాంటి వాళ్ళకు కూడా పెద్ద పెద్ద సినిమాలు కూడా మన రమణ చౌదరి గారికి ఆఫర్లు వస్తాయని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ సినిమా చూసిన దాని మీద వారికి కూడా అంత అవకాశం అనేది వస్తుంది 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 అనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. అట్లాగే వస్తుంది.
మీ పేరు?
అలాగే నేను ప్రస్తుతం భారతరత్నం నేషనల్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఈ పార్టీ కార్యక్రమాల నిమిత్తంగా నేను వచ్చాను. ఆ వచ్చిన సందర్భంలో మా సన్నిహితుడు, ప్రాణ స్నేహితుడైన చలపతి గారు, అట్లాగే మన అశోక్ రాజు గారు, అట్లాగే మన గౌతమ్ కౌశిక్ గారు, ఇట్లా మా రమణ చౌదరి డైరెక్టర్ గారు, మా సన్నిహిత సోదరుడు, మా చిన్ననాటి స్నేహితుడు, మేమిద్దరం మెడ్రాసులో ఎన్నో రూమ్మేట్స్ చేసి ఎన్నో సినిమాలకి ఎన్నో సహకారం చేశాము మేము మెడ్రాసులో టీ నగర్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత మాకు మధ్యలో బ్రేక్ వచ్చేసింది. మళ్ళీ నాలుగైదు సంవత్సరాలకు మేము ఇద్దరం కలిసినందుకు మాకు ఎంతో ఆనందంగా వ్యక్తం చేసుకుంటున్నాము. ఆ భారతరత్నం నేషనల్ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఈ కమిటీ లిస్టు ఇవన్నీ స్టడీ చేసుకొని ఆ నిమిత్తంగా వచ్చిన దాని మీద రా రాను రూమ్కి రాగానే మా చలపతి ఫోన్ చేయటం, మా రమణ చౌదరి గారు ఫోన్ చేయటం, మా అశోక్ గారు ఫోన్ చేయటం, వీళ్ళందరి నుంచి ఫోన్ చేస్తే ఏమంటే మా భానుచంద్ర గారు నాకు ఫోన్ చేయటం, దాంతో అందరూ ఒకేసారి ఉన్నప్పుడు టకామని కాదనలేక ఇంక నేను వచ్చి మీ ముందుకు వచ్చాను. ఈ సినిమాను ఆశీర్వదిస్తున్నాను. మనస్ఫూర్తిగా విజయవంతమై బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టుద్దని ధీమా వ్యక్తం చేస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ యొక్క వ్యూహానికి ప్రతి వ్యూహం పోస్టర్ లాంచింగ్కి మా అన్నగారైన భానుచంద్ర గారు ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఆశీర్వదించడానికి వచ్చిన ఆయనకి హృదయపూర్వక కళాభివందనాలు. మా అన్న నా ఫోను అర్ధరాత్రి ఫోన్ చేసినా అన్న నాకు లిఫ్ట్ చేస్తాను నా ఫోను. ఎందుకంటే నా నేనంటే అంత అభిమానం అన్నకి, ముఖ్యంగా నేనంటే అంత ప్రాణం అన్నకి. సో ఇంకో విషయం ఏమంటే మన మిత్రుడు చలపతి రాజు నాకు దాదాపు ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్గా మంచి ఫ్రెండ్, కలిసి చాలా మూవీస్ వర్క్ చేశాము. Very good artist. ఆయన అప్పటికీ ఇప్పటికీ అదే పర్సనాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు. చాలా మూవీస్లో వర్క్ చేశాము. ఈ సినిమాతో మంచి ఫ్యూచర్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Director is very good writer and director, at the same producer కూడా. ఈ చిత్రానికి మంచి లాభాలు రావాలని ఆశిస్తున్నాను. అట్ the same time మా ఈ కార్యక్రమానికి భారతరత్నం నేషనల్ పార్టీ అధ్యక్షుడైన ఎస్ శంకర్ గారు అండ్ మా వైస్ ప్రెసిడెంట్ అయిన గౌతమ్ కౌశిక్ గారు ఈ ఫంక్షన్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన వైవి ప్రసాద్ రెడ్డి గారు చాలా ఆనందంగా ఉంది. అదే చలపతి రాజుకి మంచి ఫ్యూచర్ ఉంటుందని ఆలోచిస్తు చెప్తున్నాము. Thank you sir, have a nice day.
మీ అందరూ ఆశీస్సులు, ప్రతి కష్టపడే ప్రతి ఒక్కటి కూడా మాకు ఆశీస్సులుగా పొందుతా అనుకుంటున్నాను. Thank you అండి మీ అందరికీ. చిన్న సినిమానే కాదు, బ్లెస్సింగ్ ఉంటే చిన్న సినిమా పెద్ద సినిమా అవుతుంది.
Definitely sure.
Yes sir, thank you.
తదా తదాస్తు.
Yes sir, thank you sir. మీ మ- మంచి మనసు, ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు ఇవ్వాలి. రెడీ.